ముందుగా అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయి దివ్య ఆశీస్సులు అలాగే శ్రీ గణపతి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు సాయిబాబా గారు మనకి ఏమని సందేశం ఇస్తున్నారంటే, బిడ్డ, ఈ ఒక్క వ్రతం చేయి, నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. సాయిబాబా గారు చెప్పిన ఆ సందేశం ఏమిటి, అలాగే ఆ వ్రతం ఏమిటో, ఆ పూజా ఫలితం ఏమొస్తుందో మనం ఈ వీడియో ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. సాయిబాబా ఇస్తున్న సందేశం ఏమిటంటే, ఇక్కడ చెప్పిన వ్రతం లేకపోతే పూజ, అది సంకష్టహర చతుర్థి పూజ. ఈ పూజ చేయడం వల్ల మనకి ఏం ఫలితం వస్తుంది అని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Sai baba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మనం ఈరోజు సంకష్టహర చతుర్థి గురించి తెలుసుకోబోతున్నాం. కాబట్టి మనం మొదటిగా వినాయకుని ప్రార్థనతో మొదలు పెడదాం. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సంకటహర చతుర్థి అంటే గణపతిని కొలిచే అత్యంత పవిత్రమైన రోజు. సంకటాలను తొలగించే చతుర్థి అని దీనికి పేరు వచ్చింది. సంకటాలు అంటే నిర్విఘ్నాలు, అంటే అడ్డంకులు అని అర్థం. ఈ వ్రతాన్ని చేసే వ్యక్తికి ఆరోగ్య సంపద, విద్యాభివృద్ధి, కార్యసిద్ధి, సంతోషకరమైన కుటుంబ జీవితం, దోష నివారణ, పిల్లల సమస్య నివారణ, ఉద్యోగ వ్యాపార వృద్ధి వంటి అనేక లాభాలు కలుగుతాయి. ప్రతీ నెల చతుర్థి వస్తుంది. అయితే ముఖ్యంగా మంగళవారం వచ్చే సంకష్ట చతుర్థి ఎంతో పవిత్రమైనది. దీనిని అంగారక సంకష్ట చతుర్థి అంటారు. అది గణపతికి అత్యంత ప్రీతికరం. సంకష్టహర చతుర్థి విశిష్టత: సకల సమస్యల నివారణ. గణపతిని పూజిస్తే మానసిక, భౌతిక సమస్యలు తొలగుతాయి. విద్యార్థులకు బుద్ధి మరియు జ్ఞానం పెరుగుతుంది. వ్యాపార, ఉద్యోగ అభివృద్ధికి అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. కుటుంబ జీవితం సంతోషంగా మారుతుంది. సంతాన లాభం కలుగుతుంది. రుణ బాధలు తొలగుతాయి. శత్రు భయం పోతుంది. దీర్ఘాయువు, ఆరోగ్యం లభిస్తాయి. మంగళ దోషాలు, చెడుగ్రహ ప్రభావం తొలగుతుంది. సంకటహర చతుర్థి పూజా విధానం.
ఉదయం స్నానం చేసి పవిత్రంగా ఉండాలి. గణపతిని స్వచ్ఛమైన వస్త్రాలతో అలంకరించి పసుపు, కుంకుమ, పూలతో పూజ చేయాలి. దీపారాధన చేసి మంత్రాలు జపించాలి. వ్రతాన్ని పాటించేందుకు సంకల్పం చేయాలి. పూజా సమయాలు: ఉదయం లేదా సాయంత్రం చంద్రోదయం తర్వాత పూజ చేయడం ఉత్తమం. చంద్రునికి అర్ఘ్యం ఇవ్వడం చాలా ముఖ్యమైనది. పూజా సామగ్రి: గణపతి విగ్రహం లేదా ఫోటో, పసుపు, కుంకుమ, అక్షితలు, వెలగ నూనె దీపం, దుర్వాగడ్డి, పాలు, తేనె, చక్కెర. ఇది పంచామృతం తయారు చేయడానికి. ప్రసాదం లడ్డు, మోదకాలు, కొబ్బరి బెల్లం ఇలా పెట్టచ్చు. పండ్లు, పూలు, ధూపదీపాలు. సంకటహర చతుర్థి వ్రతకథ. ప్రతి వ్రతంలో కథలు అనేది చాలా ముఖ్యం. ఇది వినడం వల్ల మనకి పూజా ఫలితం అయితే మనకి సంపూర్ణంగా వస్తుంది. ఇక మనం సంకటహర చతుర్థి వ్రత కథలోకి వెళ్దాం. ఒకానొక రాజు గణపతి కృపతో సంతానాన్ని పొందిన కథ. పూర్వంలో ఒక రాజు చాలా ధనవంతుడు, శక్తివంతుడు. కానీ అతనికి ఒక బాధ ఉండేది. అతనికి పిల్లలు లేరు. రోజు చాలామంది ఋషులను, పండితులను సంప్రదించాడు. వాళ్ళందరూ కొన్ని పూజలు చేయమని చెప్పినా ఫలితం రాలేదు. ఒకరోజు మహర్షి నారదుడు రాజును చూసి సంకష్టహర చతుర్థి రోజున గణపతిని భక్తితో పూజించమని చెప్పాడు. రాజు, అతని రాణి కలిసి ఈ వ్రతాన్ని ఆచరించారు. గణపతిని పూజించి ఉపవాసం చేశారు. చంద్రోదయమైన తరువాత చంద్రునికి అర్ఘ్యం సమర్పించి వ్రతాన్ని ముగించారు. కొన్నాళ్లకు రాజు రాణికి గర్భం దాల్చి తాను ఎప్పటి నుంచో కోరుతున్న సంతానం కలిగింది. ఈ కథ ద్వారా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తే ఏ సంకటమైనా తొలగిపోతుంది, కోరికలు నెరవేరుతాయి అని తెలుస్తుంది. అంగారక సంకష్టహర చతుర్థి విశిష్టత. మంగళవారం వచ్చే సంకష్టహర చతుర్థిని అంగారక చతుర్థి అంటారు. అది అత్యంత శక్తివంతమైన చతుర్థి. ఈరోజు గణపతి పూజ చేస్తే ఆరోగ్య సమస్యలు, గ్రహదోష సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ శాంతి, ఉద్యోగ వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు గణపతి హోమం చేస్తే అత్యంత శ్రేయస్కరం. మంగళవారం చతుర్థి వచ్చిన రోజు సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసిన వారికి 21 సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసినంత పుణ్యఫలమైతే మనకి వస్తుంది.
వ్రతాన్ని పాటించేటప్పుడు పాటించాల్సిన నియమాలు. మొదటవది ఉపవాసం చేయడం. ఈరోజు భక్తులు పగటంతా ఉపవాసం ఉండి చంద్రోదయం తర్వాత మాత్రమే భోజనం చేస్తారు. రెండవది గణపతికి నైవేద్యం సమర్పించడం. మోదకాలు, నువ్వులు పొంగలి, లడ్డు, కొబ్బరి బెల్లం ప్రసాదంగా సమర్పించాలి. మూడవది వినాయక భజనలు పాడడం. నాలుగవది చంద్రునికి అర్ఘ్యం ఇవ్వడం. రాత్రి చంద్రోదయం అయిన తర్వాత చంద్రునికి నీరు సమర్పించి ప్రణామం చేయాలి. ఐదవది వ్రతకథ వినడం లేదా చదవడం. ఆరవది పూజ అనంతరం అన్నదానం చేయడం. ఇది చాలా ముఖ్యమైనది. సంకష్టహర చతుర్థి ఒక పవిత్రమైన రోజు. ఈరోజు గణపతిని పూజించి ఉపవాసం ఉంటే జీవితంలోని ప్రతి సంకటమును తొలగిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఓం గం గణపతయే నమః. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ మంత్రాలను నిత్యం జపించాలి. గణపతిని భక్తితో పూజిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఆ శ్లోకానికి ఇప్పుడు మనం అర్థం తెలుసుకుందాం. వక్రతుండ మహాకాయ అంటే వంకర తొండం కలిగిన, అలాగే పెద్ద శరీరాన్ని కలిగిన వాడా అని అర్థం. సూర్యకోటి సమప్రభ అంటే కోటి సూర్యుల వెలుగు కలిగిన వాడా అని అర్థం. నిర్విఘ్నం కురుమే దేవ అంటే విఘ్నాలు రాకుండా ఆ విఘ్నాలను హరికట్టేవాడా అని అర్థం. సర్వకార్యేషు సర్వదా అంటే అన్ని కార్యాలు అనగా అన్ని పనులను చక్కగా విఘ్నము లేకుండా జరిపించేవాడా అని అర్థం. విన్నారుగా సాయిబాబా గారు ఏ వ్రతాన్ని లేదా ఏ పూజని చేస్తే మన విఘ్నాలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయో, మనం కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయో ఆ పూజని మనతో చెప్పారు. అందరూ ఈ వ్రతంలో లేదా ఈ పూజలో పాల్గొంటారని నేను తప్పకుండా ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని భక్తి సందేశాల కోసం మన Sai baba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.